ఏంది? యెరూషలేము. యెరూషలేము యొక్క ప్రణాళిక గురించి దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ హాయిని పట్టుకొనిన సంగతియు, అతడు యెరికోను దాని రాజును నిర్మూలము చేసినట్టు హాయిని దాని రాజును నిర్మూలము చేసిన సంగతియు, గిబియోను నివాసులు ఇశ్రాయేలీలతో సంధి చేసుకొనిన వారితో కలుసుకొనిన సంగతియు, యెరూషలేము రాజైన ఆదోనిషేదకు వినినప్పుడు అతడును అతని జనులను మిగుల భయపడిరి. మిగుల భయపడిరి. ఏం చేశారమ్మా వీళ్ళు? మిగుల భయపడ్డారు. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే యెరూషలేము యొక్క ప్రణాళిక. ఇక్కడ ఈ యెహోషువలో 10వ అధ్యాయంలో మొదటి వచనము అలాగనే చివరి వచనం వరకు కూడా మనం ఆలోచన చేస్తే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉంటూ ఉన్నాయి. ఏమిటి అవి అని అంటే, ఐదుగురు రాజుల గురించి, గిబియోన్లతో యుద్ధము చేయడం గురించి మొదటి నుంచి 9 వచనాల వరకు ఉన్నది. అలాగనే దేవుడు వడగండ్లను పంపి వారిని సహకరించుట, యెహోషువ మాట ప్రకారము సూర్యచంద్రులు చలించకుండా నిలిచిపోయెను. ఇది 10వ వచనం నుంచి 26వ వచనం వరకు, 25 వరకు మనం చూస్తాం. అలాగనే ఐదుగురు రాజులను కూడా యెహోషువ ఓడించెను. 43 వచనాల వరకు మనం చూస్తే యెహోషువ పాలెంలోనికి తిరిగి వచ్చుట గురించి ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నేటి దినాన మనము యెరూషలేము యొక్క ప్రణాళిక ఏమై ఉన్నది అనేటటువంటి విషయాన్ని త్వర త్వరగా మనం వాక్య భాగాన్ని మనం ధ్యానిద్దాం. న్యాయాధిపతులు 19వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. న్యాయాధిపతులు 19వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. దయచేసి తీసినటువంటి వారు త్వర త్వరగా చదివి సహకరించండి. న్యాయాధిపతులు 19:10. అతడు అక్కడ ఆ రాత్రి గడపనొల్లక లేచి వెళ్ళి యెబూసను యెరూషలేము ఎదుటికి వచ్చెను. అప్పుడు చీను కట్టబడిన రెండు గాడిదలను అతని ఉపపత్నియు అతనితో కూడా ఉండెను. వారు యెబూసీయులకు సమీపించినప్పుడు ప్రొద్దు చాలా గనుక అతని దాసుడు మనము యెబూసీయులదైన ఈ పట్టణము ప్రవేశించి దానిలో ఈ రాత్రి బస చేయుదుము రండి అని తన యజమానితో చెప్పగా, అతని యజమానుడు ఇశ్రాయేలీయులు కాని అన్యుని పట్టణము ప్రవేశింపము, గిబియా వరకు ప్రయాణము చేయుదుమనెను. ఇక్కడ యెబూసీల పట్టణం ఒకటి ఉన్నది. ఆ పట్టణం దగ్గరికి వెళ్దామని చెప్పి తన దాసులైనటువంటి వారు సెలవిస్తూ ఉంటున్నారు. సెలవిస్తూ ఉంటే చెప్తున్నాడు ఏమిటి అంటే, యజమానుడు చెప్తున్నాడు, వద్దు, అది అన్యుల దేశమై ఉంటున్నది, అక్కడికి మనం పోవద్దు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. మరి 5వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయాన్ని మనం చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం.
హెబ్రోనులో అతడు యూదా వారందరి మీద 7 సంవత్సరములు
హెబ్రోన్లో అతడు యూదా వారందరి మీద 7 సంవత్సరములు 6 మాసములు యెరూషలేములో ఇశ్రాయేలు యూదాల వారందరి మీద 33 సంవత్సరాలు పరిపాలన చేసెను.
7 సంవత్సరములు 6 మాసములు యెరూషలేములో యూదాల వారందరి మీద 33 సంవత్సరములు పరిపాలన చేసెను.
ఇక్కడ దావీదు 4వ వచనం చూసినప్పుడు, దావీదు 30 ఏండ్ల వాడై ఏలనారంభించి 40 సంవత్సరములు పరిపాలన చేసెను. హెబ్రోన్లో అతడు యూదా వారందరి మీద 7 సంవత్సరములు 6 మాసములు యెరూషలేములో ఇశ్రాయేలీలు యూదుల వారందరి మీద 33 సంవత్సరములు పరిపాలన చేసెనని చెప్పి దావీదు గురించి ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రతి చోట మీరు చూస్తున్నారు, యెరూషలేం అనేటటువంటి పదము తప్పకుండా వస్తుంది. ఆ యొక్క యెరూషలేం యొక్క ప్రణాళిక ఏమై ఉందో మనం ముందుకు వెళ్ళి చూస్తాం. మరి ఇంకా కొన్ని వచనాలు దీన్ని ఆధారం చేసుకొని చూద్దాం. 11వ అధ్యాయము మొదటి వచనం.
వసంతకాలమున
వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలీయులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి.
రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారి ఇశ్రాయేలీయులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసి, అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను.
అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. దావీదు గారు ఎక్కడ నిలిచి ఉన్నారు?
యెరూషలేము.
యెరూషలేమునందు నిలిచి ఉన్నారు. 15వ అధ్యాయం, రెండవ సమూయేలు 15వ అధ్యాయం 14 వచనం, 15, 14, 13 నుంచి చదవండి.
ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షము వహించిరని దావీదునకు వర్తమానము రాగా,
ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షము వహించిరని దావీదునకు వర్తమానము రాగా దావీదు యెరూషలేము నందున్న తన సేవకులందరికీ ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము, మనం పారిపోదము రండి. అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనకను, పట్టుకొనక మానక మనకు కీడు చేయకను, పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనం త్వరగా వెళ్ళి పోదము రండి. ఇక్కడ తండ్రి కుమారులకే ఒక సమస్య వచ్చి ఉన్నది. అయినప్పటికీ కూడా తండ్రి దావీదు గారు ఏం చేస్తున్నారని అంటే, ఇక్కడ వద్దు, మనం వెళ్ళిపోదాం రండి అని చెప్పి తనతో ఉన్నటువంటి సహచరులతో చెప్తున్నటువంటి మాటల్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇది 13 నుంచి మనం లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే 29 వచనాల వరకు చూస్తే దీని యొక్క భావం మనకు అర్థమవుతూ ఉంది. యెరూషలేము అనేటటువంటి విషయాన్ని మనం ప్రాముఖ్యంగా మనం తీసుకుంటూ ఉన్నాం. రెండో సమూయేలు గ్రంథం 20 అధ్యాయం 3వ వచనం.
దావీదు యెరూషలేములో తన నగరికి వచ్చి
దావీదు యెరూషలేములో దావీదు యెరూషలేములో నగరికి వచ్చి తన ఇంటికి తాను దావీదు యెరూషలేములోనికి తన నగరికి వచ్చి తన ఇంటికి తాను కాపుగా నుంచిన తన ఉపపత్నులైన 10 మంది స్త్రీలను తీసుకొని వారిని కావలిలో ఉంచి వారిని పోషించుచుండెను గాని వారి యొద్దకు పోకుండెను.
తన ఇంటికి తాను కాపుగా ఉంచిన ఉపపత్నులను 10 మంది స్త్రీలను తీసుకొని వారి యొద్దకు
వారు కావలి ఉంచబడిన వారై బ్రతికినంత కాలము ఎదువరాండ్ర వలె ఉండిరి. వారు కావలిలో ఉన్నారు కానీ వారి దగ్గరికి ఈయన వెళ్ళలేదు. వారు బ్రతికినంత కాలం కూడా ఎలాగున్నారు అని అంటే ఎదువరాండ్రలాగా ఉన్నారని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. యెరూషలేము ఒక ప్రణాళికను మనం చూస్తూ ఉన్నాం. ముందుకు వెళ్ళిన తర్వాత లోతైనటువంటి ఆ అంశాన్ని మనం పరిశీలన చేద్దాం. మొదటి రాజులు 2వ అధ్యాయం 11వ వచనం. మొదటి రాజులు 11:2. రెండవ సమూయేలు 11వ అధ్యాయము, క్షమించండి, మొదటి రాజులు 2:11.
దావీదు ఇశ్రాయేలీయులను
దావీదు ఇశ్రాయేలీయులను ఏలిన కాలము 40 సంవత్సరములు.
ఏలిన కాలము 40 సంవత్సరములు. హెబ్రోనులో అతడు 7 సంవత్సరములను యెరూషలేములో 33 సంవత్సరములను ఏలెను.
హెబ్రోనులో అతను 7 సంవత్సరములను యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. ఇంతకు ముందు మనం చదువుకున్నట్టుగానే, సమూయేలు గ్రంథంలో చదువుకున్నట్టుగానే ఇక్కడ కూడా ఆ మాటను రాయబడి ఉన్నది. 10వ అధ్యాయం 2వ వచనం.
10వ అధ్యాయము 2వ వచనం.
ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని
ఆమె గొప్ప పరివారంతో గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను.
యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను
సొలొమోను
దర్శనము చేసి తనకు తోచిన దానినంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరం చెప్పెను.
దర్శనము చేసి తనకు తోచిన దాన్ని అంతటిని బట్టి అతనితో మాటలాడ ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పెను.
రాజునకు మరుగైనదేదియు లేనందున ఆమె ప్రశ్న
రాజునకు మరుగైనదేదియు లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటినన్నిటినీ భావము చెప్పెను.
భావము చెప్పెను. షేబరాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నె నందించు వారిని
షేబరాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యములను, అతని సేవకులను కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుట వారి వస్త్రములను, అతనికి గిన్నె నందించు వారిని యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచి విస్మయం పొందినదై ఉండెను.
యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూసి విస్మయం పొందినదై.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే, షేబారాణి గురించి మనం ఆలోచన చేస్తే, ఆ సొలొమోను గారి యొక్క జ్ఞానాన్ని పరిశీలన చేయడానికి ఆమె వచ్చి ఉంటూ ఉన్నది. అయితే ప్రతి ప్రశ్నకు కూడా సొలొమోను గారు ఏం చెప్పారు? జవాబును అందించారు. 8వ అధ్యాయం మొదటి వచనం.
అప్పుడు సీయోను అను దావీదు
అప్పుడు సీయోను అను దావీదు అప్పుడు సీయోను అను దావీదు పురంలో నుండి యెహోవా నిబంధన మందసమును పైకి తీసుకొని వచ్చుటకు యెరూషలేములో నుండి రాజైన సొలొమోను ఇశ్రాయేలీల పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇశ్రాయేలీల పితరుల కుటుంబముల పెద్దలను తన యొద్దకు సమకూర్చెను.
పురములో నుండి యెహోవా పైకి తీసుకొని వచ్చుటకు యెరూషలేములో నుండి రాజైన సొలొమోను ఇశ్రాయేలీయుల పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇశ్రాయేలీయుల పితరుల కుటుంబములను పెద్దలను తన యొద్దకు సమకూర్చెను.
ఇక్కడ సొలొమోను గారి గురించి మరి దావీదుపురంలో నుండి యెహోవా నిబంధన మందసం పైకి తీసుకొని వచ్చుట యెరూషలేము నుండి రాజైన సొలొమోను అన్ని విషయాలను ఇక్కడ పొందుపరిచి ఉంటున్నారు. ఇప్పుడు రాజుల గురించి మనం ఆలోచన చేస్తే అంతవరకు ఏం చేసిండ్రమ్మా? పరిపాలన చేశారు. ఎవరెవరు చేసిండ్రు? చాలా మంది చేశారు. రాజులుగా చాలా మంది చేశారు. చేశారా లేదా? చేశారు. ఇప్పుడు మనకు రాజు ఎవరై ఉన్నారు? ఇప్పుడు రాజు మనకు ఎవరై ఉన్నారు చెప్పండి? యేసయ్య. Very good. అవును, ఇప్పుడు మనకు యేసు రాజుగా ఉన్నాడు. ఎవరి పరిపాలనలో ఉన్నాం మనము?
దేవుని
యేసు రాజు పరిపాలనలో మనం ఉన్నాం. ఎందుకు అని అంటే ఆయనను దేవుడు రాజుగా నియమించి ఉన్నాడు. ఆయన సర్వాధికారాలు ఇవ్వబడి ఉన్నవి. కాబట్టి యేసు రాజుగా ఆమెను యేసు రాజుగా మనకు నియమించి ఉన్నాడు. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాలను, మన ప్రణాళికను ఇప్పుడు ఆ పాత రాజులు ఎవరైతే ఉన్నారో వారు సంవత్సరానికి ఒకరో, 5 ఏళ్లకు ఒకరో ఇట్లా పరిపాలన చేసేటటువంటి వారు 40 సంవత్సరాలు పరిపాలన చేసిన దావీదు గారిని చూస్తాము, సొలొమోను రాజుగా పరిపాలన చేసింది చూస్తాము, ఇంకా అనేకులు పరిపాలన చేసినటువంటిది యెరూషలేము రాజులను మనం చూస్తాం. ఇప్పుడు మనకున్న రాజును గురించి, పరిపాలన గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలు 2వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల వరకు చదువుకుందాం. కీర్తనలు 2 మొదటి నుంచి 6 వరకు చదువుకుందాం.
అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్టు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవా వాక్కును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవగు
ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహాసించుచున్నాడు.
వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింప చేయును.
ప్రచండ కోపము చేత వారిని తత్తరింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఎవరిని రాజుగా ఆసీనునిగా చేసి ఉన్నాడు? యేసు రాజు గారిని. యేసు రాజును ఆసీనునిగా దేవుడు ఏం చేస్తున్నాడు? మనందరికి రాజుగా. అంటే ఈ రాజు ఎటువంటి రాజు? ఆగిపోయే రాజు కాదు. 1 సంవత్సరము, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు చేసి ఆగిపోయే రాజు కాదు. ఈయన నిరంతరమైన రాజుగా మనకుంటూ ఉన్నాడు. ఈయన నాయకత్వంలో మనం పనిచేయాల్సినటువంటి వారిగా ఉన్నాం. మనకు రాజు ఎవరు అని అంటే క్రీస్తు రాజు. యెరూషలేము యొక్క ప్రణాళిక ఏమిటి అంటే, ప్రారంభము నుంచి రాజులు పరిపాలన చేశారు. వాళ్ళు కొద్ది కొద్ది కాలం పరిపాలన చేసి ముగించారు. కానీ శాశ్వతమైన రాజుగా యేసు రాజుగా మనల్ని మనకు నియమించి ఉన్నారనేటటువంటి ప్రణాళికను మనం ఇప్పుడు చూస్తున్నాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము మరి 7వ వచనాన్ని చూద్దాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అని, అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, అధిపతి అని అధిపతి అని అతని పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
న్యాయములను నీతి వలనను రాజ్యమును
న్యాయముల వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
అతడు సింహాసనముడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చెను. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఎక్కడ మనకు ప్రారంభింపబడి ఉంది? యెహోషువలో 10వ అధ్యాయంలో చూసాం, న్యాయాధిపతులు 19వ అధ్యాయంలో చూసాం, రెండవ సమూయేలు గ్రంథంలో 5వ అధ్యాయం 5వ వచనము, రెండవ సమూయేలు 11వ అధ్యాయం 1వ వచనము, రెండవ సమూయేలు 15వ అధ్యాయం 14వ వచనము, రెండవ సమూయేలు 20వ అధ్యాయం 3వ వచనము, రాజుల గ్రంథం 2:11, మొదటి రాజులు 8:1, 10వ అధ్యాయం 2వ వచనము. ఈ లేఖనాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు మనం చూస్తున్నాం అని అంటే దేవుని యొక్క ప్రణాళిక, ఆ యేసు ప్రభు వారిని రాజుగా నియమించడానికి అనాది సందర్భంలోనే దేవుడు తన ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. అంతకుముందు యాజకులుగా ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి యాజకత్వం మారేది. కానీ ఇప్పుడు నిరంతరం యాజకుడై ఉన్నాడు. ఎట్లున్నాడమ్మా మన యాజకుడు?
నిరంతరం.
నిరంతరం యాజకుడై ఉన్నాడు. మెల్కీసెదెకుగా ఉన్నాడు. ఆయన రాజుగా ఉన్నాడు. ఆయన భుజముల మీద ఏముంది? రాజ్యభారము ఉన్నది. ఆయన ఎలా పరిపాలన చేస్తాడంటే నీతితో పరిపాలన చేస్తాడని చెప్పి, న్యాయములతో పరిపాలన చేస్తాడని చెప్పి. ఎందుకంటే కొంతమంది రాజులు పరిపాలన చేసినప్పుడు కొంచెం తప్పుడు విధానం కూడా అవలంబించవచ్చు, తెలుసో తెలియకో. కానీ దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయనకు తెలియనిది ఏమీ కూడా లేదు. కాబట్టి ఆయన నీతి న్యాయమును జరిగించడానికి మనకు రాజుగా వచ్చి ఉన్నాడు. ఆయన భుజముల మీద ఏముందమ్మా? రాజ్యభారము ఉన్నది. యుద్ధ 6వ వచనాన్ని, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. మరి తండ్రి అయిన దేవుడు నెరవేర్చాడా లేదమ్మా?
యేసు ప్రభుని కుమారుని లోకానికి పంపించాడా లేదా? యేసు ప్రభు వారు మన నిమిత్తము మన పాపముల నిమిత్తం ప్రాణాన్ని అర్పించారా లేదా? యెరూషలేములో ఉన్నటువంటి ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక, అనాది సంకల్పమైనటువంటి ప్రణాళిక, జగతికి పునాది వేయబడక మునుపు వేయబడినటువంటి ప్రణాళిక ఏమై ఉంది అని అంటే, యేసు ప్రభు వారిని మనకు నాయకునిగా, రాజుగా, యాజకునిగా, పరిపాలకునిగా, నీతిమంతునిగా, న్యాయవంతునిగా, గొప్పవాడిగా, అభిషక్తునిగా మన మధ్యలోకి యేసు ప్రభు వారిని తండ్రి అయిన దేవుడు మనకు పంపించి ఉన్నాడు. ఆ ప్రవచనాలు ఏవైతే చెప్పబడ్డావో పాత నిబంధనలో యెషయా ద్వారా క్రొత్త నిబంధనలో మనకు నెరవేర్చబడి ఉన్నామనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. 32వ అధ్యాయం యెషయా మొదటి వచనాన్ని చూద్దాం.
ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును.
ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ పరిపాలన చేయును.
అధికారులు
ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు.
అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును. ఎందుకు అనంటే మొదట ఆయన నీతిని రాజ్యమును వెతకమని చెప్పి దేవుని వాక్యం సెలవివ్వబడుతుంది మత్తయి సువార్త 6:33లో. మరి మనము ఆయన రాజు ఎలా ఉన్నాడనంటే న్యాయంతో నడిపేటటువంటి రాజుగా ఉన్నాడు, అన్యాయస్తుడు కాడు. ఆయన మనుషులలాగా కాదు, ఆయన రాజుగా వచ్చాడు, గొప్పగా ఉన్నాడు. కాబట్టి ఆ గొప్ప వారి నామంలో మనం అందరం కూడా కూడుకొని ఆరాధించుకునేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు, మన పాపముల నుంచి విమోచన కలిగించాడు. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 5వ వచనాన్ని చూద్దాం.
యెహోవా ఇలాగు ఆజ్ఞాపించుచున్నాడు,
యెహోవా ఇలాగు ఆజ్ఞాపించుతున్నాడు, రాబో దినములలో
రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను.
ఎవరికి పుట్టిస్తాడంట నీతి సిగురును?
దావీదునకు
దావీదు వంశము.
నీతి చిగురు పుట్టించెదను.
నీతి సిగురును పుట్టించదను, అతడు
అతడు రాజై పరిపాలన చేయును.
రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనును, కార్యం జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
అతడు వివేకము నడుచుకొనును, కార్యము జరిగించును. భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో యూదా రక్షణనందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు.
యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు.
కాబట్టి రాబో దినములలో జనులు ఇశ్రాయేలీయులను ఐగుప్తులో దేశంలో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ఇక ప్రమాణము చేయక ఉత్తర దేశము నుండి నేను వారి చెదరగొట్టిన దేశము అన్నిటిలో నుండి వారిని యెహోవానగు నా తోడనని ప్రమాణము చేతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కాబట్టి రాబో దినములలో జనులు ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ఇక ప్రమాణము చేయక ఉత్తర దేశంలో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నింటిలో నుండి వారిని రప్పించి యెహోవానగు నాతోడని ప్రమాణము చేతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మరియు వారు తమ దేశంలో నివసింతురు.
మరియు వారు తమ దేశంలో నివసింతురు. చూడండి ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క ప్రణాళిక యెరూషలేము నుండి ప్రారంభమై ఉంది. యెరూషలేము క్షేమము కొరకు ప్రారంభించబడింది. అవన్నీ కూడా దేవుని యొక్క ఎబిసిలను అలాగనే అన్ని విషయాలను మనం ఆలోచన చేస్తే చాలా క్లుప్తమైనటువంటి విషయాలు మనకు ఉంటూ ఉన్నాయి. ఎందుకనంటే మరి రాజు పక్షం వారిగా, దేవుని ఆలయ ప్రతిష్ట కలిగినటువంటి వారిగా, చెరపట్టబడినటువంటి వారిగా, క్రీస్తు రాజుగా దేవుని స్తుతించేటటువంటి వారిగా, దేవుని యొక్క రక్షణలో ఉండేటటువంటి వారిగా, సర్వభూమికి సంతోషము ఇచ్చేటటువంటి విషయాన్ని, నిత్యమైన రాజ్యం కొరకు దేవుని యందు నమ్మకం ఉంచేటటువంటి వారికి విమోచన దేవుని ద్వారా కలిగింది. వేదన నుండి, భక్తి నుండి, వెలుగు నుండి, ఆ అపకారుల నుండి పరిశుద్ధాత్మను మన దగ్గరికి పంపించున్నాడు. క్రీస్తు బోధకుడుగా దేవుని బోధ నడత విశ్వాసం వచ్చినటువంటి వారికి దేవుడు మన యందు ఎప్పుడు ఎల్లవేళల కృపను చూపిస్తాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు ఎవరు రాజుగా ఉన్నారమ్మా మనకందరికీ?
దేవుడు
దేవుడే రాజుగా ఉన్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకొందురు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకొందురు. అందరూ తెలుసుకోవాల్సింది ఉంది, కొందరు మాత్రమే తెలుసుకున్నాం. ఇప్పుడు అందరం తెలుసుకోవాల్సింది ఉంది. కాబట్టి ఆయన రాజ్యంలో, ఆయన రాజుగా ఉన్నటువంటి రాజ్యంలో మనమందరం కూడా ఉన్నామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 12వ వచనం నుంచి 14వ వచనం వరకు చదువుకుందాం.
మిగిలిన జంతువులు ప్రభుత్వము తొలగిపోయెను. సమయము వచ్చే వరకు అవి సజీవుల మధ్యను ఉండవలెనని వచ్చే వరకు అవి సజీవుల మధ్యను ఉండవలెనని ఒక సమయము ఒక కాలము వాటికి
సమయము వచ్చు వరకు అవి సజీవుల మధ్యను ఉండవలెనని ఒక సమయము ఒక కాలం వాటికి ఏర్పాటాయను.
ఏర్పాటాయెను. రాత్రి కలిగిన దర్శనములను
రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూస్తుండగా ఆకాశము మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహారుద్రుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను.
నేను ఇంకా చూచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహారుద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన ముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారు
సకల జనులు రాష్ట్రములను ఆయా భాషను మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును, మహిమయు, ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికి తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు. ఎంత కాలం అంటమ్మా? శాశ్వత కాలమైనటువంటి రాజ్యము కొరకు పరిపాలన చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారిని తండ్రి అయిన దేవుడు నియమించి ఉన్నాడు. మనకు రాజుగా ఉన్నాడు, ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయనది ఎలా ఉందంటే శాశ్వతమైనటువంటి రాజ్యం అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సకల జనులు, రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించున్నట్లు ప్రభుత్వమును, మహిమయు, ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు, ఎప్పుడును లయము కాదు. నిన్న నేడు నిరంతరం మారనే మారదు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు నీవే, నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. ఆయన మారని దేవుడై ఉంటున్నాడు. ఎలా ఉంటున్నాడమ్మా? మన రాజు ఎలా ఉంటున్నాడు?
శాశ్వతం.
మారని రాజుగా ఉన్నాడు, శాశ్వతమైన రాజుగా ఉన్నాడు, గొప్పగా ఉన్నాడు. ఆయనకి ఇచ్చిన అధికారం అన్ని కూడా అందరికి పైగా ఉన్నవి, అవి కొద్దిగా లేవనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరు చేయలేనటువంటి పరిపాలన యేసు ప్రభు వారు చేస్తున్నారనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన ఇశ్రాయేలీలకి మాత్రమే కాదు, సర్వ మానవాళికి అందరికీ కూడా ఆయన రాజు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము.